మంచిది. దేవుని వాక్యాన్ని ఒక క్లుప్తంగా ఒక మాటను మనం చదువుకుందాం. ఈరోజు మన జీవితాల్లో చాలా సందర్భాల్లో మనకు ఎదురవుతున్న కష్టాలను బట్టి, లేకపోతే బాధలను బట్టి, ఇబ్బందులను బట్టి మనం ఏమనుకుంటామంటే, ఆ కష్టకాలమందు, ఆ ఇబ్బందుల కాలమందు ఎవరైనా ఎలా ఉన్నారు, బాగున్నారా అని పలకరించారనుకోండి, ఓహో మనము ఈ వ్యక్తికి గుర్తున్నాం అని అనుకుంటాం కదండి. ఒకవేళ ఎవరో మనం పడుతున్న ఆ భయంకరమైన బాధలో కానీ దుఃఖంలో కానీ ఏ ఒక్క వ్యక్తి మనల్ని పలకరించలేదనుకోండి, మనం ఒకటే ఒక మాట అనుకుంటాం, నాకున్న వారందరూ, నాకు తెలిసిన వారందరూ మర్చిపోయారు అనుకుంటాం. ఇది వాస్తవంగా జరిగే పని. కానీ దేవుడైన యెహోవా ఏమంటారంటే, మానవ జీవితాలలో మానవ మనుగడలకు దెబ్బ తగులుతున్నా దేవుడు మనల్ని ఎప్పటికీ మర్చిపోయే దేవుడు కాదు. ఈరోజు మన ధ్యానాంశం దేవుడు నిన్ను మర్చిపోలేదు అనండి మాట. దేవుడు నిన్ను మర్చిపోలేదు. నిజంగా ప్రియులారా, ఈ మర్చిపోలేదు అనే మాటను ఆలోచన చేస్తే బైబిల్ గ్రంథంలో నాకు దొరికిన ఒక భక్తుడున్నాడు, మీ అందరికీ తెలుసు. ఆ భక్తుడిని కూడా దేవుడు మర్చిపోలేదు. ప్రియులారా, మానవ జీవితాల్లో మనుషులు మర్చిపోతారేమో కానీ దేవుడు మర్చిపోయేవాడు. బైబిల్ చెప్పింది కదా, స్త్రీ తన గర్భమున పుట్టిన చంటి బిడ్డనైనా మరుచునేమో కానీ నేను నిన్ను, అంటే స్త్రీ కూడా తన సొంత పిల్లను కూడా మర్చిపోద్దంట. మర్చిపోయేబట్టే కదా రాజుల కాలంలో సొలొమోను పరిపాలన చేసేటప్పుడు ఒక స్త్రీ కింద ఒక పిల్లోడు పడి ఏమైపోయాడు, చచ్చిపోతే బతుకున్న పిల్లోడు నాదని అబద్ధం ఆడి గొడవలాడుకుంటే ఆ చచ్చిపోయిన పిల్లోడిని బతుకున్న పిల్లోడిని సొలొమోను రాజు దగ్గర తీసుకొస్తే ఆయన జ్ఞానంతో ఒక తీర్పు తీరుస్తాడు. ఏమిటా తీర్పు అంటే, బతుకున్నోడిని రెండు ముక్కలు చేసేసి తలోకి ఇచ్చేసి పంపించేయమంటే, ప్రియులారా, నిజమైన తల్లి ఏమంటదంటే, అయ్యా బ్రతికితే ఆ పిల్ల దగ్గర ఆమె దగ్గర బ్రతకనివ్వండి, ఆమె దగ్గర అని ఒక అద్భుతమైన మాట జరిగిద్ది. సో బైబిల్ గ్రంథంలో తల్లులైనటువంటి వారు బిడ్డలను మర్చిపోయారంట, కానీ మన పరమ తండ్రి అయిన యేసు నిన్ను మర్చిపోలేదట. దేవునికి స్తోత్రం. మనల్ని మరచి పోలేదు. మనమైనా మర్చిపోతాం దేవుణ్ణి కొన్ని సందర్భాల్లోనండి. ఏ సమయంలో మర్చిపోతాం తెలుసా? కొంచెం ఆరోగ్యంగా బలంగా ఉన్నప్పుడు మర్చిపోతారట, కొంచెం ఆర్థికంగా కొంచెం ఎదిగినప్పుడు మర్చిపోతారంట, కొంచెం ఐశ్వర్యవంతులుగా మారినప్పుడు మర్చిపోతారంట, కొంచెం అధికారాన్ని పొందుకున్నప్పుడు మర్చిపోతారంట భగవంతుణ్ణి, అన్ని కూడుకున్నప్పుడు కూడా మర్చిపోతారంట దేవుణ్ణి. కానీ దేవుడు మనల్ని ఎప్పుడు మర్చిపోడు తెలుసా? నీకు అధికారం ఉన్నప్పుడు మర్చిపోడు, నీకు ఆర్థికంగా బలపరచబడినప్పుడు మర్చిపోడు, నువ్వు ఆరోగ్యంగా ఉన్నప్పుడు మర్చిపోడు. అదే సేమ్ టైం నువ్వు బలహీనంగా ఉన్నా కూడా దేవుడు మనల్ని మర్చిపోడు.
అందుకని బైబిల్ ఏం చెప్తుందంటే, కోడి తన పిల్లలను రెక్కల చాటున కాపాడినట్లుగా ఆయన మన తన రెక్కల క్రింద కాపాడుతున్నాడు. అంటే గ్రద్ద ఒకటి తిరుగుతుందన్నమాట. ఆ గ్రద్ద ఏం చేస్తుందంటే కోడి పిల్లల్ని తినేద్దామని తిరుగుతుందంట. ప్రియులారా, అది తిరుగుతున్న గ్రద్దని కోడి ఏం చేసిందంటే తల్లి కోడి రెక్కల చాచి, అపాయము పొంచి ఉంది కనుక పిల్లలారా నా రెక్కల కిందకి వచ్చేయండి అని రెక్కలు చాపిద్దంట. ఆయన కూడా మన కొరకు చాచిన రెక్కలు కలిగి ఉన్నాడు. ఆయన ఆ రెక్కలేంటో తెలుసా? బైబిల్ చెప్పింది, చూడుము నేను మీ కొరకు నా చేతులు చాచాను. ఆ రెక్కలు, కోడికేమో రెక్కలు ఉంటాయి, మన దేవుడు మన కొరకు ఏం చాచాడంట? చేతులు చాచాడు. ఎవరైతే ఆయన రెక్కల నీడలోకి వస్తారో వారు స్వస్థత పొందుకుంటారు. ఎవరైతే ఆయన రెక్కల నీడలోకి వస్తారో వారు బలమును పొందుకుంటారు. ఎవరైతే ఆ రెక్కల నీడలోకి వస్తారో వారు ఆర్థికంగా బలపరచబడతారు. ఎవరైతే ఆ రెక్కల నీడలోకి వస్తారో మానసికంగా స్థిరంగా ఉంటారు. ఎవరైతే రెక్కల నీడలోకి వస్తారో స్థిరపరచబడి బలపరచబడి వర్ధిల్లటం ప్రారంభిస్తారు. ఎవరైతే రెక్కల క్రిందకు వస్తారో వారు భూమి మీద బలవంతులైతారు. కనుక ఈ రాత్రి దేవుడు మనలను మర్చిపోయే దేవుడు. చాలా సందర్భాల్లో అనుకుంటాము, పాస్టర్ గారు నాకు పిల్లలు ఉన్నారండి, ఏంటో ఈ మధ్యకాలంలో ఫోన్ చేయట్లేదండి, మర్చిపోయారు. అంటే ఎవరు మర్చిపోయారు? పిల్లలు మర్చిపోయారు. పిల్లలు కూడా అంటారు, ఏమండి పాస్టర్ గారు మా తల్లిదండ్రులు నాకు ఫోన్ చేయటం మర్చిపోయారు. అంటే తల్లిదండ్రులు పిల్లల్ని మర్చిపోయారు. అంటే ఈ లోకములో మర్చిపోతా ఉన్నారు. కానీ దేవుడు ఏమన్నాడు తెలుసా? ఆయన నిన్ను మర్చిపోయే దేవుడు కాదు. బైబిల్ గ్రంథంలో నన్ను మర్చిపోవట్లేదు, నిన్ను మర్చిపోవట్లే, మిమ్మల్ని మర్చిపోవట్లా, మనల్ని కూడా ఒక హెచ్చరికిస్తాడు. నేను మిమ్మల్ని మరవను, మీరు కూడా కొన్నిటిని మరవకూడదు అన్నాడు. అర్థమవుతుందండి? నేను మిమ్మల్ని మరవను, కష్టాల్లో సంతోషాలు అన్నిట్లో మరవను, కానీ మీరు కూడా కొన్ని మర్చిపోతున్నారు ఆత్మీయంగా, అవి మర్చిపోకూడదు అన్నాడు. ఏంటయ్యా తెలుసా? ఆయన చేసిన ఉపకారములలో దేనిని మనం ఏం మరవకూడదంట? ఎన్నో గొప్ప కార్యాలు, ఇన్నా ఎన్నా చెప్పుకుంటే వర్ణనాతీతం, ఊహించని విధంగా మన జీవితాల్లో మన పుట్టింది మొదలుకొని ఈరోజు ఈ వయసు వచ్చే వరకు, ఈ స్థాయి వచ్చే వరకు ఎన్నో అద్భుతాలు చేశాడంటారు, ఎన్నో ఆశ్చర్యకార్యాలు చేశాడంటాడు. నేను నిన్ను మర్చిపోవట్లేదు, మీరు కూడా నేను చేసే కార్యాలను ఏం చేయకూడదంట? మర్చిపోకూడదు. దేవునికి స్తోత్రం. ఒకటి, ఆయన చేసిన ఉపకారాలను మరచి పోకూడదు. ఏం చేయకూడదంట? ఆయన చేసిన కార్యాలను మర్చిపోకూడదంట. అందుకని యేసుక్రీస్తు వారు సజీవుడిగా భూలోకానికి వచ్చినప్పుడు, సశరీరుడిగా ఈ లోకానికి వచ్చినప్పుడు ఎంతో మందిని బాగు చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. ఆయన వెళ్ళిపోతున్న క్రమంలో కొంతమంది బిడ్డలను కూడా బాగు చేశాడు. బాగు చేసిన తర్వాత వాళ్ళు వచ్చేమన్నా తెలుసా? యేసయ్యా, అబ్బో నువ్వు అద్భుతాలు చేసేసావు నాయన, మమ్మల్ని మా రోగాన్ని తీసేసావు, మాకున్న వ్యాధిని తీసేసావు, మా బ్రతుకుని మార్చేసావు, మేము గ్రామ గ్రామానికి వెళ్ళి సువార్త చెప్పేస్తాం, నీ గురించి చెప్పేస్తాం. రే బాబు అటు చేయమాహనరా నాయనా, ఈ పని చెయ్యొద్దు మీరు. మొట్టమొదటిగా మీరు ఏం చేయాలి తెలుసా? నా గురించి చెప్పడం కాదు, గ్రామ గ్రామానికి వెళ్ళి నేరుగా మీ యాజకుడి దగ్గరికి వెళ్ళి మీ దేహమును మీ యాజకునికి కనపరిచి కానుకను వేసి సాక్ష్యం చెప్పమన్నాడు.
అర్థమవుతుంది మీకు? ఏది మర్చిపోవద్దు అన్నాడు తెలుసా? నేను దేవుడిగా ఈ లోకానికి వచ్చాను కానీ మీ యాజకుణ్ణి మర్చిపోవద్దు అన్నాడు. రెండవది ఏం మర్చిపోకూడదు? యాజకుణ్ణి మర్చిపోకూడదు, దేవుణ్ణి మర్చిపోకూడదు. రెండవది, దేవుడు ఎవరికి ప్రిఫరెన్స్ ఇచ్చారు తెలుసు? ఇక్కడ యాజకుడికి కూడా స్థానం ఇచ్చాడు. ఏమన్నా తెలుసా? నేను అద్భుతం చేశా, మీకున్న శరీరంలో ఉన్న కుష్ఠరోగం పోయింది. వాళ్ళకి కుష్ఠరోగం ఉందండి. ఆ రోగం పోతే వాళ్ళు ఏమన్నా తెలుసా? అయ్యో ప్రిలారా, హోమియోపతి, నాటుపతి, అల్లోపతి, నీటి ముగ్గులు ఆడి ఈటి ఎక్కడెక్కడికో తిరిగాం, ఏమేమో చేశాం, దేవా నీ దగ్గరకు వచ్చాము నాయన, మమ్మల్ని చూడంగానే పలకరించేవాళ్ళు లేకపోయినా నువ్వు మమ్మల్ని కొండ చాటున ఉండగా ఏ ఇటు రండి అన్నావు నాయన. అసలు నీ పలుకులోనే మాకు పరిపూర్ణమైన సహస్వస్థత వచ్చేసింది. దేవునికి స్తోత్రం చెప్పండి అమ్మ గట్టిగా. కొంతమంది మాట్లాడితే సగం చచ్చిపోతారంటారు చూసారా? ఆ మాటకి సగం చచ్చిపోయానండి అంటారు. ఏ మాటకి? ఏదో మాట అంటారు, ఆ మాటకి సగం చచ్చిపోయామంటారు. కానీ కొంతమంది ఒక మాట మాట్లాడతారు, ఆ మాటకి సగం జీవం కూడా వచ్చింది. అందుకే కదండి, మనం మాట్లాడే మాట ఇతరులకు జీవమునిచ్చేదిగా ఉండాలి. మనం మాట్లాడే మాట ఇతరులను బ్రతుకునిచ్చేదిగా ఉండాలి. మనం మాట్లాడే మాట ఏం అవసరంలా, మనం ఆస్తులు ఏం అవసరంలా, అంతస్తులు ఏం, మనం ఒక్క మాట ప్రేమగా ఆశీర్వాదకరమైన మాట మాట్లాడితే ఎదుటి వారిలో ఒక నూతనమైన ఉల్లాసం, ఉత్తేజం, ఆరోగ్యం, సగం ఆరోగ్యం అక్కడే వచ్చేలా చేస్తున్నాము. స్తోత్రం చెప్పండి గట్టి. నేను గతించిన ఆదివారంలో మన విశ్వాసుల గృహాలు దర్శిస్తా ఉన్నాను. ఒక ఇంటికి వెళ్ళంగానే ఆమె చాలా కష్టాలు చెప్పేశారండి, చాలా బాధలు చెప్పేశారు, ఎన్నో బాధలు అన్నీ చెప్పేశారు. చివరికి ఒకే ఒక మాట అన్న, దేవుడు మీకు తోడుగా ఉన్నాడు, మిమ్మల్ని ఆశీర్వదిస్తాడంటే వాళ్ళు ఏమన్నా తెలుసా? కుటుంబం అంతా ఆ ఒక్క మాటతో ఎక్కడ లేని ఊపిరి వచ్చినట్టు అనిపించింది లేని పాస్టర్ గారు అన్నారు. అంటే ఒక్క మాట వాళ్ళకేం కలగజేసింది? ఏదో ఒక దాని హోప్ని తెలుగులో ఏమంటారంటే ఒక నిరీక్షణ కలగజేసింది. ఏదో మాకు జరిగిద్ది, దేవుడు మాకున్నాడంట. అట్లాగే ప్రియులరా, ప్రభు అన్న మాట ఏమిటంటే, నాన్న మీకు ఏంటిరా, ఏంటి తొంగి తొంగి చూస్తున్నారండి, ఓయ్ ఓయ్ తొంగి తొంగి చూస్తున్నారేంటి, ఏంటి మీరు ఇట్లా నెక్కి నెక్కి చూస్తున్నారండి కొండ చాటున్నారంటే, ప్రియులరా వాళ్ళు అన్నారు, అయ్యా మమ్మల్ని ఇంతవరకు ఇంటికి పిలిచి ఎవడు అన్నం పెట్టలేదయ్యా. ఎందుకురా? మాకు కుష్టు వ్యాధి ఉందంట, ఇంటికి రాకూడదంట, ఊళ్ళోకి రాకూడదంట. మరి ఏంటిరా పరిస్థితి, ఎన్ని సంవత్సరాలు అంట? అయ్యా బాబు ఇన్ని సంవత్సరాలు అన్ని సంవత్సరాలు చెప్పుకుంటే కూడా తీరని సంవత్సరం బాధ అయ్యా. మరి ఏంటి పరిస్థితి? ఏసయ్యా నువ్వు స్వస్థపరుస్తావంట, మాకున్న ఈ రోగం తీసేవానంటే ప్రభు ఏం చేశాడు తెలుసండి? వారిని పిలిచి వారి మీద చేతులుంచి వారిని స్వస్థపరిచెను. ఎప్పుడైతే యేసు ప్రభు వారిని పిలిచి చేతులుంచి ప్రార్థన చేశాడో, అసలు వాళ్ళ సంవత్సరాల సంవత్సరాల నుంచి పిట్టి పీడిస్తున్న ఆ రోగం ఒక్క దెబ్బతో వదిలిపోయింది యేసు రక్తం.
హల్లెలూయా. యేసయ్య హస్తం మన మీదకి వస్తే కూడా అలాగనే జరుగుతాయి, అద్భుతాలు జరుగుతాయి. ఆమేన్. కనుక ఈ రాత్రి అటువంటి బలమైన దేవుని హస్తం మన మీదకి దిగవచ్చును గాక. ఒక అదృశ్యమైన దేవుని హస్తం మన తెల మీదకి దిగి రావాలి. అలా వస్తే మన సంవత్సరాల నుంచి బాధపడుతున్న రోగం కానీ ఇంకోటి కానీ ఇంకోటి పోతాయి, మనల్ని విడిచి ఏమైపోతాయి వెంటనే. ఈ కుష్టి వ్యాధిగ్రస్తులు ఏమన్నారంటే, అసలు ఒక సంవత్సరం 2 సంవత్సరాలు నాయన, ఎన్నో సంవత్సరాలు ఊరికి దూరంగా, మంచి చెడులకు దూరంగా, ఎవరైనా చచ్చిపోయారంటే చూడడానికి వెళ్ళట్లా, ఎవరైనా ఇంట్లో మంచి జరుగుతుందంటే భోజనాలకు కూడా వెళ్ళట్లా, దూరంగా ఉంటున్నావయ్యా. కానీ నువ్వు వచ్చావు, మా మీద చేయించావు. దేవునికి స్తోత్రం. చూసారా, కుష్టి వ్యాధిగ్రస్తులు అంటే అంత ప్రేమ దేవునికి. ప్రియరా, వారి గురించి ప్రార్థన చేసిన తర్వాత వాళ్ళు ఏమన్నా తెలుసా, అసలు మా జీవితంలో జరగకూడని కార్యం జరిగిపోయింది, మా రోగం అంతా పోయింది, ఇక చూసుకో దేవా అసలు నిన్ను నడిపిస్తామేమో, ఊరు ఊరు వెళ్ళిపోయి యేసు ప్రభు మా రోగం తోసేశాడు తీసేశాడు, ఊరంతా ప్రకటించేస్తామనంటే దేవుడు అన్నాడు, బాబా ఆ పని చేయమాకంటారు నాయనా, మనుషులు ఘనత దేవునికి అవసరం లేదు నానా, మీరు డైరెక్ట్గా వెళ్ళిపోయి ఎక్కడికి, దేవుని మందిరమునకు వెళ్ళండి. ఎక్కడికి వెళ్ళాలంట? అక్కడికి వెళితే మీ యాజకుడు అక్కడ ఉంటాడు. ఆ యాజకునికి మీ దేహాన్ని చూపించండి. వ్యాధి అంతా పోయింది కదా, కురుపులన్నీ తగ్గిపోయినాయి కదా, దేహాన్ని చూపించి ఆ యాజకునికి కానుకనిచ్చి ప్రార్థన చేయించుకోండి అన్నాడంట. చూసారు ఇక్కడ ఒకటి దేవునికి ఘనత వచ్చింది, రెండవది యేసు ప్రభువే యాజకుడికి కూడా ఘనతనిచ్చాడు. దేవునికి స్తోత్రం. అంటే ఇక్కడ రెండవది దేన్ని మర్చిపోవద్దు అన్నాడు తెలుసా? మీరు దేవుని మందిరాన్ని ప్రేమించటం మర్చిపోవద్దు. వీళ్ళు ఏమంటున్నారు, మేము వీధిలో ఉండిపడి తిరిగి మేము సువార్త చెబుతామంటే, కాదురా, అసలు ముందు మీకు స్వస్థత వచ్చింది, ముందు మీ చర్చికి వెళ్ళి అక్కడ సువార్త మీరు అక్కడ సాక్ష్యం చెప్పండి అని దేవుని మందిరమును ప్రేమించటం మర్చిపోవద్దు అన్నారు. దేవునికి స్తోత్రం. ఒకటి ఆయన చేసిన చెప్పాలి, ఆయన చేసిన ఉపకారాలు మర్చిపోకూడదు. ఒకసారి మీ గుండెల మీద మీరు చేసుకుని మనస్సాక్షిని అడగండి, నా ప్రాణమా ఆయన ఎన్ని ఉపకారాలు చేశాడు చెప్పు అని అంటే, ప్రాణం నువ్వు కళ్ళు మూసుకొని ఇట్లా కళ్ళు మూసుకుండగానే నిన్నేగా నీకు ఆపద వస్తే దేవుడు స్వస్థపరిచాడు, మొన్నేగా ఆ అద్భుతం జరిగింది, అసలు ఆ మొన్న లాస్ట్ సంవత్సరం నీ ప్రాణాపాయం మీదకి వస్తే దేవుడు తప్పించలేదా అని నీ ప్రాణం చెప్పిద్దా లేదా? దాన్ని ఏమంటారు తెలుసా? మంచి మనస్సాక్షి అని అంటారు. ఏంటిదండి? మంచి మనస్సాక్షి కాకుండా చాలామందికి వాత వేయబడిన మనస్సాక్షి ఉంటుంది. ఏమైబడింది? వాత వేయబడిన మనస్సాక్షి. వాళ్ళకి పనిచేయదు మనస్సాక్షులు. ఎంత చెప్పండి యేసు రక్తం. పిల్లలు గమనించండి.
సాక్షులు పనిచేసిన చాలా మందికి లేదు. క్లియర్ గమనించండి. ఈ రాత్రి మనం ప్రార్థన చేయాలి, ప్రభువా ఆ వాత వేయబడిన మనస్సాక్షుల నుంచి నీ ప్రజలను బయటికి. స్తోత్రం చెప్పండి అమ్మ గట్టి, హల్లెలూయా. చూసారా, దేవుడు ఒకటి నేను మిమ్మల్ని మర్చిపోను అన్నాడు. మనల్ని ఏం చేయడంటే దేవుడు, మనల్ని కూడా దేవుడు అన్నాడు కొన్నిటిని మర్చిపోకూడదు ఆత్మ సంబంధంగా గుర్తుపెట్టుకోవాలి. ఏంటిదంటే ఒకటి, ఆయన చేసిన ఉపకారాలను మర్చిపోకూడదు. నేను ఒక చిన్న ప్రాక్టికల్ చేయండి. ఈరోజు ప్రార్థన అయిన తర్వాత ఇంటికెళ్ళి మీరు భోంచేసేవాళ్ళు భోంచేసి పడుకుంటారు కదా, అలాగ కళ్ళు మూసుకుని నిద్ర పట్టకపోతే ఆలోచించేయండి, దేవుడు ఏ ఉపకారాలు చేస్తే మీకు రాత్రి అంతా నిద్ర పట్టదు. నిజంగా చెప్తున్నా, రాత్రి అంతా ఏం పట్టదు? నిద్ర పట్టదు. ఎందుకో తెలుసా? ఆయన చేసిన ఉపకారాలు అన్ని బలమైన కార్యాలు చేశాడు ఆయన. దేవునికి స్తోత్రం. అపాయాల నుంచి తప్పించాడో, బలహీనతను విడిపించాడా, అసలు క్లిష్ట పరిస్థితుల్లో లాగేశాడా బయటికి, జిగటగల వబ్బుల నుంచి విడిపించాడు. ఎన్ని ఉపకారాలు. నిజంగా కళ్ళు మూసుకుని అడగండి రాత్రి ప్రియులారా, రేపు పొద్దున్నే మీ కళ్ళు గుంటలబడి ప్రార్థనలతో ప్రభుని స్తుతించబోతే నన్ను అడగండి. ఎందుకు ఒకటి, ఆయన చేసిన ఉపకారాల్ని మర్చిపో. రెండవది, దేవుని మందిరమును ప్రేమించటం మర్చిపోకూడదు. దేవుని మందిరాన్ని అందుకనే దావీదు మహాశయుడు కూడానండి, అసలు ఏ స్థాయి నుంచి ఏ స్థాయిలోకి వచ్చినా ఏది మర్చిపోలేదు తెలుసా? మందిరాన్ని ప్రేమించడం మర్చిపోవాలి. ఎలాగన్నాడంటే, దేవుని మందిరమునకు వెళ్ళుదమని జనులు నాతో అనినప్పుడు నేను చాలా అంతటితోనే ఆపేశాడు అనుకున్నారా? కాదండి, ఆయన స్వయంగా అనుభవించి అన్నాడు, నేను ఒక్క దినము గడుపుట. అమ్మా ఎన్ని దినాలంట? ఇప్పుడు మనం కూడా ఎన్ని రోజులు గడుపుతున్నాం దేవుని సందులో? నిన్న, ఇవాళ, రేపు. ఇప్పుడు 1000 రోజుకి ఇప్పటికి 3 దినాలు అంటే ఒక్క దినం 1000 దినాలు అంటే ఇప్పుడు మనం ఎన్ని వేల దినాలతో గడిపినట్టు దేవుని మందిరంలో? అంటే కొంతమంది ప్రజలు ఇన్ని వేల దినములు కలిగిన ఆశీర్వాదాన్ని ఏం చేసుకున్నారు ఈ రాత్రి చేతులారా కదండి. ప్రభు ఒక్కొక్క మాట అన్నాడు, నా మందిరమును ప్రేమించువారు వర్ధిల్లుదురు. అంతే కదా కీర్తనలు రాయబడి, యెరూషలేమా నిన్ను ప్రేమించువారు. దేన్నంటే యెరూషలేమా నిన్ను, గలతీయులకు రాసిన పత్రిక ఎవరండి యెరూషలేం అంటే అది ప్రియులారా అది నీకు తల్లి అన్నాడు. యెరూషలేం అనగా నీకు తల్లి. తల్లి అంటే ఏంటిది? తల్లి సంఘమే కదా మనకున్నది తల్లి. ఎవరైతే దేవుని మందిరమును ప్రేమిస్తారో వారు వర్ధిల్లుతారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గువ్వలకు గుళ్ళిష్టం, పిల్లలకు తల్లిష్టం, నాకేమో నువ్విష్టం, నీ సన్నిధి అంతే ఇష్టం. గువ్వలకు గుళ్ళిష్టం, పిల్లలకు నాకేమో నువ్విష్టం, నీ సన్నిధి అంతో ఇష్టం, నువ్వంటే ఇష్టం యేసయ్యా, నీవు లేకుంటే బ్రతికే కష్టమయ్యా. పాడుదాం. నీవంటే ఇష్టం యేసయ్యా, నీవు లేకుంటే బ్రతుకే కష్టమయ్యా. నా ప్రాణమా నా క్షేమం నీవయ్యా, నా క్షేమం. Praise the Lord, praise the Lord, praise the Lord, praise Lord. నా క్షేమమా నా గూడు లేని గువ్వలా దారి తప్పిని, గుండె చెదరిన కోవెలనై మోగబో. హల్లెలూయా. ఒకటి ఆయన చేసిన ఉపకారాల్ని, రెండోది దేవుని మందిరాన్ని ప్రేమించటం మర్చిపోకూడదు. దేన్ని మర్చిపోకూడదు? దేవుని మందిరాన్ని ప్రేమించటం మర్చిపోకూడదు. మన స్థితి ఏదైనా, మన బ్రతుకు ఏదైనా ప్రియులారా, దేవుణ్ణి ప్రేమించటం మర్చిపోకూడదు. మూడవది, దేవుడు మనకిచ్చిన ఆయుధాలలో బలమైన ఆయుధం ప్రార్థన ఆయుధం. చెప్పండి, మీరు ఆలోచన చేయండి బైబిల్ ప్రకారంగా. ఒకసారి మీకు బైబిల్ జ్ఞానం ఉంది కదా, మీరు బైబిల్ విన్నారు కదా వాక్యాలు, మీకు అన్ని ఆయుధాలలో కంటే బలమైన ఆయుధం ఏంటిది? అంతే కదా. అసలు ప్రార్థన ద్వారానే రోగాలు పోయినాయి, ప్రార్థన ద్వారానే దెయ్యాలు పోయినాయి, ప్రార్థన ద్వారానే చచ్చినోళ్ళు బ్రతికారు, ప్రార్థన ద్వారానే ప్రియులారా మూర్ఛ వ్యాధి కలిగిన వాళ్ళు స్వస్థపరచబడి, ప్రార్థన ద్వారానే పేతురత్త జ్వరం పడితే అంతే కదా కదండి. ఒకడు దెయ్యం బట్టంట అగ్నిలోను నీళ్లలోను పడి చచ్చిపోతుంటే ప్రార్థన ద్వారా స్వస్థపరచబడిందంట. దేవునికి స్తోత్రం. ఇదంతా పక్కన పెట్టండి. ఒక చిన్న పాప చచ్చిపోయింది బైబిల్లో. ఆ చిన్న పాప ఏమైంది ప్రార్థన ద్వారా? అంటే బైబిల్ గ్రంథంలో నాకు చదివినటువంటి అధ్యాయాలన్నిటిలో నా ధ్యానంలో తేలింది ఏమిటంటే అన్ని ఆయుధాలలో కంటే బలమైన ఆయుధం ప్రార్థన ఆయుధం. అసలు దాన్ని మర్చిపోకూడదండి. అదే కదా ఆ యోబు గారికి ఆశీర్వాదానికి మూల కారణం ఏమిటంటే ప్రార్థనే. యోబు గారికి మూల ఆయుధం ఏంటండి? ప్రార్థనే. యోబు గారి పిల్లలు అందంగా ఉండడానికి కూడా ప్రార్థనే. యోబు గారు ధనవంతుడు అవడానికి కూడా ప్రార్థనే కదండి. కనుక యోబు గ్రంథం 1వ అధ్యాయంలో రాయబడింది, అతడు అరుణోదయమున లేచి తన పిల్లల కోసం ప్రార్థన. అంటే ఏది మర్చిపోకూడదు? మూడోది అస్సలు మర్చిపోకూడదు, మర్చిపోకూడదని వీల్లేదు అసలుకే. మనం పొద్దున్నే లేచి అంటే ప్రభుతో మాట్లాడాలంట. గాడ్ ఏంటి ఆయన సంగతిలో ప్రభువా అని మాట్లాడాలంట, ముచ్చటించాలంట. ప్రార్థన అనగా ప్రభుతో మాట్లాడుట అని అర్థం. ప్రార్థన అనగా ప్రభుతో మాట్లాడుట, పెనుగులాడుట.
నాకు బైబిల్ గ్రంథం చదువుతూ ఉంటే కొన్ని కొన్ని ఉదాహరణలు గుర్తు వస్తూ ఉంటాయి. యాకోబు ఉన్నారు కదండి. యాకోబు ఇంట్లో గొడవ జరిగింది. గొడవ అంటే పెద్ద విషయం కాదులేండి. అన్నను మోసం చేసి ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోయాడు. కొత్త అన్నకేమొచ్చింది? కోపం వచ్చింది. యాకోబు కనపడితే చీల్చి చెండాడేస్తాను, చంపేస్తాను అనుకున్నాడు. అది వాస్తవం కదా బైబిల్లో. యాకోబు గారు వెళ్ళాడు, 7 7 14 ఉన్నాడు, ఇద్దరు భార్యలను పెళ్లిళ్ళు చేసుకున్నాడు, 12 మంది పిల్లలు కన్నాడు. వాడు వస్తున్నాడు. వస్తా ఉంటంటే మనోడు ఇంటికి వచ్చేటప్పుడు ఒక మానసిక వేదనతో బయలుదేరాడు. ఎవరు? యాకోబు. బయలుదేరి వస్తూ ఉండగా అన్నతో మాట్లాడితే ఎక్కడ మీద పడి చంపేస్తాడు. ఎందుకంటే ఎర్రటోడు కదా, యోసేపు ఎర్రని వాడు. ఎర్రటోళ్ళు కొంచెం కోపం ఎక్కువగా ఉంటుంది. బాగా ఎర్రగున్న వాళ్ళకి ఏముంటుందంటే కొంచెం కోపం. అందుకనే మనం ఎప్పుడు కూడా కొంచెం ఏసు రక్తమే చేయం అన్నమాట కదండి. కనుక అమ్మో మా వాడికి పిచ్చ కోపం ఉంది, ముక్కు మీద కోపం, మీద పడిపోతాడు, చంపేస్తాడేమో. ఎందుకనంటే మా నాన్నగారి దగ్గర తెలియకుండా నేను ఆస్తంతా చెప్పండి సంపాదించేశాను, కనుక నా మీద పడి చంపేస్తాడు. నాకు ఇద్దరు భార్యలుండి, ఏమండి 12 మంది పిల్లలుండి, నాకేం ప్రయోజనం? నేను బతుకుంటేనే కదా. ఏదో అంటారు, బతుకుంటే బలిశాక ఏదో అంటారు, ఏదండి, తినొచ్చు బతకొచ్చు, యాకో ఈ చెట్టు ఆ చెట్టు కింద బతకొచ్చు. అసలు ఆడొచ్చి నా మీద పడి నా మీద ఇరగ చంపేశాడు అనుకో, నా బతికేంటి, వెనకాల నా పిల్లలు ఉన్నారు, వాళ్ళ భవిష్యత్తు ఏంటి అని ఆలోచన చేసి నా బ్రతుకు మారాలంటే ఏం చెయ్యాలి? కొడవలు తీసి కొట్టేద్దామా? అబ్బే, కొడవల వల్ల ప్రయోజనం. ఒక కత్తి వేసి విషపేద్దామా? కత్తి వల్ల ఏం కాదు. లేదు ఒక పదునైన బరిసి తీసుకుని నరికేద్దామా? ఆడు చచ్చిపోతాడు, నేను చచ్చిపోతాను, నెపం నా మీద ఉంటుంది. కనుక అట్లా కాదు ఇట్లా కాదు, వస్తున్నాడు కదా కర్ర వేసుకుని నెత్తి పగలు కొడదామా? ఏం ప్రయోజనం? వాడు మెంటలోడు అయిపోయాడు అనుకోండి, ఆ మెంటలోడు ఇంకా నాకు ఇంకా నష్టం. బతుకున్నవాడైతే ఒక దెబ్బ వేసి వదిలిపెడతాడు, మెంటలోడైతే రోజు. కనుక ఏం చేద్దాం? ఇన్ని ఆయుధాల వల్ల ప్రయోజనం లేదు. ఆడు మారాలి, నా బ్రతుకు మారాలి, మా అన్న మనసు మారాలి, నా మనసు అని నాకున్న ఆయుధం ఏంటనని అన్నీ ఎతికాడు. కానీ ఏమి దొరకలా. ఒకటే దొరికింది, ప్రార్థననే ఆయుధం. అలే ఆలోచన చేశాడు. ఇక రాత్రి అయ్యింది, పద్దన్ రాములోకి వచ్చాడు. స్తోత్రం చెప్పండి. ఆ పద్దన్ రాములోకి రాగానే ఆ రాత్రిపూట ఎవరో కనపడ్డారు మహానుభావులు, తెల్ల తెల్లగా ఉన్నారు, మెరిసిపోతున్నారు మామూలుగా. ప్రియులారా, అందుకని ఆదివారం పూట అంట మనం కూడా ప్రభు సందుకు వచ్చేటప్పుడు అంట తెల్లని వస్త్రములు ధరించి రావాలంట. మందిరంలోకి వచ్చేటప్పుడు ఎలా రావాలంట? తెల్లని. ఎందుకు తెలుసా? పౌలు గారు అంటారు, పరిశుద్ధులైన వారు తెల్లని వస్త్రములు ధరిస్తారంటాడు. మీరు తర్వాత చదువుకోండి. పరిశుద్ధులైన వారు ఏం ధరిస్తారంట? అందుకనే మందిరానికి వచ్చేటప్పుడు అంట ఆల్మోస్ట్ తెల్లని వస్త్రాలు వేసుకుని రావాలని అంటారు పెద్దవాళ్ళు. సో ఈ రాత్రిపూట తెల్ల తెల్లగా మిలుకు మిలుకుగా ఏంట్రా, ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు, ఏంటి అసలు, ఏంటి ఆ వెలుగు, ఏంటి ఆ లోకమేనంటే అందరూ నడుచుకుంటా వస్తా ఉన్నారట. దేవునికి స్తోత్రం. వస్తా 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 ఉంటే ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వెళ్ళిపోతున్నారు. ఎవరితో మాట్లాడదామన్నా ఎవరు కనీసం చూడను కూడా చూడట్లా.
అట్టగాదు ఇట్టగాదు అట్టగాదు ఇట్టగాదు అని ఆయన పట్టుకున్నాడు. ఇక పట్టుకుని ఎక్కడికి వెళ్తావు నువ్వు, ఉండు, మీకు 6 రెక్కలు ఉన్నాయి, ఎవరు మీరు? నేను దేవదూతనే. నీ పేరేంటి? దేవుడు తెలుసులే అంది దేవదూత. సర్లే కానీ మీరు పరలోకం నుండి వచ్చారని నాకు సంగతి బాగా తెలుసు. ఈ లోకంలో నాకు బరిసి వలన, కట్టి వలన, రాయి వలన, కర్ర వలన మా అన్నదమ్ములకి విరోధం వచ్చింది కనుక ఆడు బ్రతుకు మారాలి, నా బ్రతుకు మారాలని అంటే దేవదూతలైన మీ పాదాలు పట్టుకొని నేను ఈరోజు రాత్రి అంతా ప్రార్థన చేస్తా, మీరు నన్ను ఆశీర్వదిస్తేనే గాని. ఎంత మాట అండి. అంటే యాకోబు దొరికిన ఆయుధం ఏంటి? ప్రార్థననే. అంతే, పట్టుకున్నాడు, ఇక వదిలిపెట్టట్లా. ఆమె అంటుంది దేవదూత గారు. మరి ఆ దేవదూత అంటే ఆడో పురుషు మనకు తెలియదు కదండి. దేవదూత అంటుంది, బాబు వదిలిన ఆయన వెళ్ళిపోవాలి, తెల్లారిపోతుంది, పరలోకానికి వెళ్ళిపోవాలి, పరిశుద్ధాత్మదేవుడు ఊరుకోడు, మా తండ్రి రమ్మంటున్నాడు అని అంటే వద్దు, ఒక మాట చెప్పండి చాలు అంటున్నాడు. ఇసుకొచ్చి దేవదూత కాటింది ఒకటి, అయినా వదిలిపెట్టట్లా. దేవుడు దీవించాడు దేవదూత ద్వారా. యాకోబు జీవితం మారిపోయింది. యాకోబు, నీ పేరు ఈ రోజు నుంచి మారుస్తున్నాం, ఇశ్రాయేలు. ఏమన్నాడండి అంటే ఒక బ్రతుకు మారడానికి అతడు ఏం మర్చిపోలేదంటే ప్రార్థనని ఆయుధాన్ని. దేవునికి స్తోత్రం. ఈరోజు రాత్రి 3 విషయాలు మర్చిపోకూడదు. ఒకటి, ఆయన చేసిన ఉపకారాలని మర్చిపోకూడదు. 2, దేవుని మందిరాన్ని ప్రేమించటం మర్చిపోకూడదు. మూడోది, ప్రార్థన అనే ఆయుధాన్ని మర్చిపోకూడదు. ఇంకా చాలా ఉన్నాయి కానండి, ఇంకా మనం ఈరోజు రాత్రి ప్రార్థన చేసుకోవాలి. చెప్పుకుంటా పోతా ఉంటే చాలా అద్భుతమైన మాటలు ఉన్నాయి మనం ధ్యానం చేసుకుంటే. కనుక ఈ రాత్రి ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు, ప్రభు నన్ను ప్రేమిస్తూ ఒక మాట అంటున్నాడు, నేను నిన్ను మర్చిపోలేదు అనండి. అనండి, నేను నిన్ను అని ఎవరంటున్నారు ఈ మాట? స్వయంగా దేవుడు అంటున్నాడు. అన్ని అంటున్న దేవుడు ఇంకొక మాట కూడా అంటున్నాడు. ఏంటంటే, నేను ఎన్నో మర్చిపోకుండా కాపాడుతున్నాను కదా, నేను చేసినవి కూడా మర్చిపోవద్దు. ఏం చేయొద్దు అంటున్నాడంటే ఆయన చేసిన ఉపకారాలని మర్చిపో. 2, దేవుని మందిరాన్ని ప్రేమించటం మర్చి. 3, ప్రార్థనని ఆయుధాన్ని మర్చిపోకూడదు. ఇలాగున మనం ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తే నిశ్చయముగా సీయోనులో నుండి ప్రభు మనల్ని దీవించి వర్ధిల్లజేస్తాడు. ముందెన్నడూ చూడని గొప్ప కార్యాలు చూస్తాం. దేవుని ప్రత్యక్షత మనం పొందుకుంటాం. మనకు ఒక ఆకాశ వాకిండ్లు విప్పబడతాయి. మనం పట్టుకోలేనంత మితి లేకుండా అపరిమితమైన దేవుని ఆశీర్వాదం వచ్చింది. దేవుని ఆశీర్వాదం మన మీద కాదు ఆగిపోవటం, మన పిల్లల పిల్లల మీదకి వెళ్ళిపోద్ది. హల్లెలూయా, హల్లెలూయా. ముందెన్నడూ చూడని ఒక నూతనమైన ప్రియులారా మార్గాన్ని ప్రభు మన కొరకు ఏర్పాటు చేస్తాడు. ఆయన గొప్ప దేవుడు, శ్రేష్టమైన వాడు, ఘనమైన వాడు, పునరుద్ధాన శక్తిని ఈ రాత్రి మనకిచ్చినవాడు ఆయన. ఆయన మన జీవితాలలో మన ప్రతి సంకెళ్లను ఆయన తెంచివేయడానికి ఇష్టపడుతున్నాడు. కనుక అటువంటి దేవుని కార్యాలు కనులారా చూద్దాం. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక.
ప్రార్థన చేద్దామా? నిన్నటి వల్లే ఎవరికి వారు చక్కగా ప్రార్థన చేసుకుందాం కొద్ది నిమిషాలు. Praise the Lord, praise the Lord, praise the Lord. Oh hallelujah, hallelujah. వ్యక్తిగతంగా కొద్ది నిమిషాలు అమ్మ అందరం కలిసి ప్రార్థన చేద్దాం. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు, ఆయన నీ బలహీనతలు ప్రేమిస్తున్నాడు, ఆయన నీ జీవితాన్ని ప్రేమిస్తున్నాడు, ఆయన నీ సన్నిధిని ప్రేమిస్తున్నాడు.